పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే సులువైన రెసిపీని అయితే ఇవాళ నేనైతే మీ అందరి కోసం చూపిస్తున్నానండి. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మరింత మందికి అయితే షేర్ అవుతుంది. ఇవాళ మనం చూడబోయే రెసిపీ వచ్చేసరికి క్యాప్సికమ్ రైస్ అండి. దీనికైతే టమాటో, ఆనియన్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి అండ్ అలాగే ఒక ఉల్లిపాయ, ఈ 5 ఐటమ్స్ ఉంటే చాలు. చాలా ఈజీగా క్విక్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను చూపించిన విధంగా ఈ ఐదింటిని అయితే నీట్గా అయితే కట్ చేసి పెట్టుకోండి. నేను పచ్చిమిర్చి ఇందులో వీడియోలో చూపించడం మర్చిపోయాను, మిగిలినవన్నీ చూపించాను. సేమ్ ఇదే విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఆనియన్, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోండి. లైట్ బ్రౌన్ షేడ్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత టమాటో, క్యారెట్, క్యాప్సికమ్, ఉప్పు, పసుపు వేసి సన్న మంట మీద బాగా అయితే ఉడికించండి. ఒక 5 to 10 minutes అయితే ఉడికించండి. మధ్య మధ్యలో అయితే కలపెడుతూ ఉండండి, అడుగంటకుండా అయితే ఉంటుంది. మనకి ముక్క అనేది బాగా ఉడికిపోయిన తర్వాత అందులో కొంచెం కారం అయితే వేసుకోవాలి. కారంతో పాటు ఇందులో కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం కలుపుకొని ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ అయితే ఉంది కదా, ఆ రైస్ని అయితే ఇందులో వేసేసి బాగా అయితే కలపండి. కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర అయితే పైన చల్లేసి ఒక 2 to 5 minutes అయితే స్టవ్ మీద ఉంచండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా మన క్యాప్సికమ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని సర్వ్ చేసుకొని మనం కనుక టేస్ట్ చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది నాకైతే కమెంట్ చేయండి. అండ్ అలాగే ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది టేస్ట్ చేశారు, మీకు ఈ టేస్ట్ ఎలా అనిపించింది అనేది కూడా నాకైతే కమెంట్ చేసేయండి. Bye bye.